అన్న చెప్పండి అన్న, కొన్ని రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ 5 ఏళ్లలో రూలింగ్ పార్టీకి సంబంధించి వైసీపీ పాలన ఎలా ఉంది?
మాకేమీ నచ్చలేదు. మా ఆటో వాళ్ళు కూడా కొంతమందికి వేసినట్టు వేసి అసలు డబ్బులు ఇవ్వలేదు. అదేమనంటే 8,000 రూపాయలు ఇన్సూరెన్స్ పెంచేశారు. ఫస్ట్ టైం ఏమొచ్చింది, సెకండ్ టైం నుంచి కరెంట్ 300 వచ్చింది, మీకు అది లేదు ఇది లేదు అని చెప్పేసి అసలు ఇప్పుడు అసలు మాకు ఆటో వాళ్ళకి సగం మందికి లేదు.
60 రూపాయలు ఉన్న డీజిల్ వచ్చేసి 103 రూపాయలు అయ్యింది. తర్వాత గ్యాస్ వచ్చేసి 500 రూపాయలు వచ్చేసి 1000 రూపాయలు. ఈ విధంగా ధరలు పెరిగిపోతా అంటే మా ఆటో వేసుకునే వాళ్ళు ఏం తినాలా, ఏం చేయాలా? అందువల్ల నిత్యావసర సరుకులు మొత్తం పెరిగిపోయినాయి. తినేదానికి వసతి లేదు. ఏడు చూస్తే 500 600 రూపాయలు మేము తోలుకునేది. నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటే అందరు బతకగలరు, సామాన్య బతుకులు. అంతేగాని ఈ పింఛన్లని అయ్యి అని ఇయ్యని ఏదో బాగలేని వాళ్ళకు వాళ్ళకి వీళ్ళకి ఇస్తే బాగుంటది. కానీ ప్రతి ఒక్కరికి నీకు అది ఇస్తాను ఇది ఇస్తాను ఇవన్నీ ఇచ్చేస్తే ఎవరికాడి నుంచి వసూలు చేస్తాడు? కట్టేది మేము. అందువల్ల మాత్రం చేసేది బాగలేదు.
పోనీ చెప్పండి అన్న, రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తే అభివృద్ధి చెందడానికి ఛాన్స్ నాకు?
telugu desam party రావాలండి. ఈ తాప లీడింగ్ లేక అది రావాలా. అది రాకపోతే ఈ అరాచకం మనం ఇది పడలేం.
ఓకే, మన nellore city కి సంబంధించి చెప్పండి అన్న, నారాయణ గారు లాస్ట్ టైం చాలా తక్కువ మార్జిన్తోనే ఓడిపోయారు anil kumar yadav తో పోటీ పడి.
అది వస్తేనే బాగుంటది.
ఈసారి నారాయణ గారు గెలిచేదానికి ఆస్కారం ఉందా లేదా?
అది నారాయణ గారు అనే అంటే వాళ్ళతో పాటు ఉండే వాళ్ళు ఈ విధంగా చేసి అతనే ఓడిపించారు. కానీ అతనేనేదే కానీ మంచి వాళ్ళని పెట్టుకొని కానీ జనాభాలకు కానీ వచ్చింటే నారాయణ వచ్చిండాడు, anil kumar yadav వచ్చిండేవాడు కాదు. అతనితో పాటు ఉన్న వాళ్ళే వెన్నుపోటు పొడిచినారు నారాయణ సార్కి. ఇప్పుడైతే మట్టుకు అతను వెన్నుపోటు పొడిచే వాళ్ళు కాదు, ఎవరున్నా కూడా నారాయణే రావాలని కోరుకుంటారు. ఎందుకంటే నారాయణ వచ్చిన తర్వాత మన nellore వచ్చేసి అభివృద్ధి చెందింది. ఆ బస్ స్టాండ్లని అయ్యని ఇయ్యని ఏసీ బస్ స్టాండ్లు ఈ విధంగా అన్ని పెట్టినాడు. కానీ ఈ రూలింగ్ పార్టీ ఈ పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ మూతపడిపోయి నిరుపయోగంగా పడిపోయినాయి.
Thanks అన్న.